To SSC Media One channel.
Family members అందరికీ నమస్కారం. నా పేరు జీల లావణ్య. నేను మంచిర్యాల బ్రాంచ్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మనకి ఈ tour programme MD sir, Kamala madam, Srilakshmi madam ఆధ్వర్యంలో నిర్వహించిన మన శివసాయి ఎంప్లాయీస్ అందరూ ప్రోత్సహించి ఈ టూర్కి రావడం జరిగింది. సమ్మర్ క్యాంప్లో భాగంగా మనం ఈ టూర్కి వచ్చి అందరం చాలా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ మనం అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకొని, సింహాచలం వెళ్ళి అక్కడ మన అప్పన్న స్వామిని దర్శించుకొని, తర్వాత బుర్ర గుహలు విజిట్ అయ్యాము. తర్వాత ఆర్కే బీచ్లో అందరం చాలా ఎంజాయ్ చేసాము. చాలా బీచ్లో అసలు టైం లేదు, కాకపోతే ఉన్న టైంలో మంచిగా స్పెండ్ చేసి అందరం హ్యాపీగా ఈ టూర్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఈరోజు ఇంటికి వెళ్తున్నాము. ఈరోజు ఏంటంటే మదర్స్ డే ప్రోగ్రాము. ఈరోజు మదర్స్ డే సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటే బాగుండు, కాకపోతే మనకు అంత అవైలబుల్గా టైం పాసిబుల్గా లేదు. సో అందుకే మనందరం happy Mother's Day to all mothers. ప్రతి ఒక్క మదర్కి <laughs> మదర్స్ డే శుభాకాంక్షలు. అలానే మన కమలా మేడం, శ్రీలక్ష్మి మేడం గారికి శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి happy Mother's Day madam. Thank you all.
నేను మాచర్ల మౌనిక మేడం, స్వాతి మేడం ద్వారా విఎస్గా జాయిన్ అయ్యాను. ఎంఎస్గా ప్రమోషన్ తీసుకున్నాను మేడం. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఎండి సార్కి, కమలా మేడంకి చాలా thanks. నేను అసలు ఎలిజిబుల్ అయ్యి అడగాలని అనుకోలేదు సార్. ఇట్లా నేను రావడం ద్వారా చాలా మందికి నేను ఫలానా ఏ కంపెనీలో చేస్తాను ఇట్లా అని చాలా మంది చాలా క్వశ్చన్స్ అడిగారు. ఇప్పటికీ కూడా చాలా మంది కాల్ చేసి అసలు నువ్వు ఏ కంపెనీలో చేస్తున్నావు, ఇంత నువ్వు వెళ్ళావు, ఇంత ఎంజాయ్ చేస్తున్నావు అని అడుగుతున్నారు సార్. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఎండి సార్కి, కమలా మేడంకి చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
Sai family members, ముందుగా చైర్మన్ సార్ గారికి శుభోదయం. డైరెక్టర్ కమలా మేడం గారికి, సీనియర్ డైరెక్టర్ కమలా మేడం గారికి, జూనియర్ డైరెక్టర్ శ్రీలక్ష్మి మేడం గారికి శుభోదయం. ఇంత మంచి అవకాశం ఇచ్చిన సార్ గారికి, మేడమ్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ టూర్కి ఎలిజిబుల్ అయినందుకు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. మేము ఎలాగైతే అయ్యామో మా జూనియర్స్ కూడా టూర్కి ఎలిజిబుల్ కావాలని కోరుకుంటున్నాము. ముందుగా శివసాయి ఫ్యామిలీలో నేను ఒకదాన్ని, నేను ఎలిజిబుల్ అయ్యాను. కానీ నాకు ఇంటి నుండి అవకాశం, నా పిల్లలు చిన్నవాళ్ళు, నన్ను టూర్కి పంపించడానికి మా అత్తమామ సహకారం చాలా ఉంది. స్కూల్ డేస్లో వెళ్ళడానికి అమ్మ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, కానీ పిల్లలు చిన్నగా ఉండి అత్తమామ ఇంటి నుండి రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన సార్కి హృదయపూర్వక నమస్కారాలు. ఇంకొకటి, మదర్స్ డే కాబట్టి మన మహిళలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఎవరి రుణమైనా ఏదో కొంత రకంగా కొంతనైనా తీర్చుకోవచ్చు, కానీ అమ్మ రుణం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేము. అమ్మ అనే పిలుపులో చాలా తీయని ప్రేమ ఉంటుంది. అమ్మని అందరం గౌరవిద్దాం, ప్రేమిద్దాం.
ఓకే, ఇంత మంచి అవకాశం ఇచ్చిన స్కూల్ డేస్లో ఎలాగైతే ఎంజాయ్ చేసామో, కాలేజ్ డేస్లో ఎలాగైతే ఎంజాయ్ చేసామో, అంత ఆ స్టేజ్కి దిగొచ్చి పిల్లలాగా చాలా ఇంత ఎంజాయ్ చేసినందుకు ఎండి సార్ గారికి, కమల మేడం గారికి, శ్రీలక్ష్మి మేడం గారికి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు.
నా పేరు అనిశెట్టి స్వప్న. మొదటిగా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. నేను గోదావరిఖని బ్రాంచ్లో ఎంఎస్గా వర్క్ చేస్తున్నాను. 4 మంత్స్ బ్యాక్ బుల్లెట్ సర్కిల్ టౌన్లో విఎస్గా జాయిన్ అయ్యాను. ఈ 4 మంత్స్లో నేను పార్ట్ టైమ్గా వచ్చి ఫుల్ టైమ్గా ఈ వర్క్ చేస్తున్నాను. నా ఇష్టంతో ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. దీనివల్ల నాకు ఒక మంచి గుర్తింపు, గౌరవం దక్కింది ఈ శివసాయి ఫ్యామిలీ వల్ల. ఇలాంటి మంచి ట్రిప్ నాకు నా లైఫ్లో వస్తుందని నేను అనుకోలేదు. ఇది ఒక మంచి అనుభూతి నాకు. అలాగే నేను ఇలాగే బిజినెస్ ఇస్తూ నా డౌన్లో ప్రతి ఒక్కరిని బిజినెస్ చేపిస్తూ ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ అయ్యేలా చేస్తూ ఇలాంటి ట్రిప్స్ ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాను. మాకు ఇలాంటి మంచి అవకాశాలు ఇస్తున్న ఎండి సార్ గారికి, కమలా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you everyone. Mother's Day సందర్భంగా అందరికీ హ్యాపీ.
ఈరోజు మదర్స్ డే సందర్భంగా మాతృమూర్తులందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. అమ్మ కోసం ఒక చిన్న పాట పాడతా.
చెదిరింది దీపం, కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం, పగలే దిగులైన నడిరేయి ముసిరింది, కలవర పెడుతోంది పెను చీకటి, ఊపిరి నన్నొదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికి సుఖమే.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్, ఈరోజు మదర్స్ డే సందర్భంగా మేమందరము ఎండి సార్ మాకు మంచి అవకాశం ఇచ్చిండు టూర్కి వెళ్దామని. ఇది సక్సెస్ఫుల్గా జరిగింది సార్ అండ్ మేడం. ఈరోజు మదర్స్ డే కాబట్టి అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఓకే.
Members అందరికీ నమస్కారం. గౌరవనీయులైన ఎండి సార్ గారు, అలాగే డైరెక్టర్ కమలా మేడం గారి ఆదేశాల మేరకు మేమందరం టూర్కి వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేశాము. అన్నవరం, అలాగే సింహాచలం, అలాగే వైజాగ్ బీచ్ అన్నీ చాలా బాగా తిరిగి విహారయాత్ర అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మన ఎండి సార్ గారికి, డైరెక్టర్ కమలా మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు సంతోషంగా తెలియజేస్తున్నాము. ఈరోజు మదర్స్ డే కాబట్టి శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అందరి మహిళలకి happy Mother's Day. Thank you sir, thank you madam.
అందరికీ నమస్కారం. నా పేరు నాగలక్ష్మి. నేను మంచిర్యాల శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీలో డిఎస్గా పనిచేస్తున్నాను. మా సార్ ఎండి సార్ గారు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరియు మాతో వచ్చిన ఈ టీంకి, ఈ టూర్ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు. మరియు శ్రీలక్ష్మి మేడం గారు మరియు కమలా మేడం గారికి కూడా ధన్యవాదాలు. ఈ టూర్లో నేను వచ్చేటప్పుడు అనుకున్నాను, చాలా మంది నాకు తెలియని వాళ్ళు వస్తున్నారు, ఎట్లా ఏమన్నా సఫర్ అవుతానేమో అనుకున్నాను. కానీ మంచి కొత్త ఫ్రెండ్స్ దొరికారు. మళ్ళీ మన కంపెనీ గురించి కూడా ఎవరు ఎట్లా వర్క్ చేస్తున్నారు అనే విషయం కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you.
Okay, done, right.
చాలా ప్రోత్సహించి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు కమలా మేడం గారికి మరియు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ, ఈ బిజినెస్ను చాలా డెవలప్ చేయడానికి ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు. ప్లస్ దీనికి ఈ టూర్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించి ఈ టూర్ను సక్సెస్ చేసినందుకు, ప్లస్ ఈ టూర్కు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి ఉత్సాహంగా డబుల్ రెట్టింపుతో బిజినెస్ చేసి ఈ కంపెనీ ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
Shivasai family members అందరికీ మదర్స్ డే విషెస్. అలాగే నిజంగా ఈ టూర్కు అందరినీ hard work Shivasai family members MD sir గారు పంపించిన దానికి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎండి సార్ మనకి ఎందుకు ఇది పంపించారంటే హార్డ్ వర్క్ చేస్తున్నారు. మేనేజర్స్ దగ్గర నుంచి director Kamala madam and PS, district supervisor, mandal supervisor, village supervisors hard work చేస్తున్నారు అనే ఉద్దేశం కొద్దీ మనలో రెట్టింపు ఉత్సాహాన్ని నింపడానికి మళ్ళీ ఈ వర్క్ను డబల్ చేసి రెట్టింపు ఉత్సాహంగా హార్డ్ వర్క్ చేసి ఇంకా ప్రమోషన్ ఇంకా హార్డ్ వర్క్ చేసి ఇంకా మరెన్నో టూర్స్ ఎలిజిబుల్ కావాలని మనలో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి ఎండి సార్ గారు మనకి టూర్ సెలెక్ట్ చేశారు. అవును, అలా అదే ఉత్సాహంతో మనము ఈ టూర్ సంతోషించి తిరిగి వచ్చినందుకు సంతోషంగా ఉంది. మనం కూడా అదే సంతోషంగా మన యొక్క బిజినెస్ డెవలప్ చేసుకొని కంపెనీ ముందుకు నడిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Good morning sir. Good morning Kamala director Kamala madam గారికి నా యొక్క నమస్కారం. నేను ఈ టూర్కి ఎలిజిబుల్ అయినందుకు నాకు చాలా మంచిగా ఉంది. ఇట్లా నేను ఎలిజిబుల్ అయినట్టుగా నా విఎస్లను కూడా నేను తీసుకురావాలనేసి కోరుకుంటున్నాను. మంచి బిజినెస్ ఇచ్చి మంచిగా ఇంకా వేరే వేరే టూర్లు కూడా వెళ్ళాలనేసి కోరుకుంటున్నాను. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన కమలా మేడం గారికి, ఎండి డైరెక్టర్ ఎండి సార్ గారికి నా యొక్క నమస్కారం. రావడానికి కారణం తిప్పర్తి భాగ్య మేడం ద్వారా వచ్చాను. నేను ప్రస్తుతం సభ్యురాలుగా జాయిన్ అయ్యి విఎస్గా తీసుకొని తర్వాత నేను చేసే గ్రూప్స్ని బట్టి కమలా మేడం నాకు ఎంఎస్గా ప్రమోషన్ ఇచ్చింది. ఎంఎస్ నుండి నేను విఎస్లో పెడతా ఉంటే మేడం మళ్ళీ ఏడిఎస్గా నాకు ప్రమోషన్ ఇచ్చి నా జూనియర్లను విఎస్లు ఎంఎస్లో పెట్టడం వలన నాకు మంచి నా డౌన్లో ఉన్న వాళ్ళు కూడా సాలరీ తీసుకుంటున్నారు. 10 మెంబర్స్ దాకా వాళ్ళు కూడా వాళ్ళు కూడా సాలరీ తీసుకుంటున్నారు, మంచిగా ఉన్నారు. వాళ్ళు కూడా గ్రూప్స్ అవన్నీ చేస్తూ ఉన్నారు. ఈ ట్రిప్కి నేను ఎలా అయితే ఎలిజిబుల్ అయ్యానో అదే విధంగా నా జూనియర్లను కూడా తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాను. నేను వాళ్ళతో కూడా మంచి బిజినెస్ ఇప్పించి మంచిగా నెక్స్ట్ ట్రిప్కి తీసుకురావడానికి ట్రై చేసి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎండి సార్ గారికి, కమలా మేడంకి చాలా కృతజ్ఞతలు. ఈ ట్రిప్లోనే చాలా బాగా ఎంజాయ్ చేశాము. కమలా మేడం గారు మాతో పాటు సరదాగా మాట్లాడుకుంటా మాతో పాటుగా అన్ని విషయాలలో షేరింగ్ చేసుకుంటూ తను మమ్మల్ని ఒక కేరింగ్ మంచిగా తీసుకుని ఫుడ్ విషయంలో కానీ అన్నిట్లల్లో చాలా మేడం గారికి చాలా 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 thanks madam.
Good morning, నా పేరు శ్రీమతి. నేను శివసాయి ఫ్యామిలీలోకి కమలా మేడం ద్వారా రావడం జరిగింది. కమలా మేడం గారు చాలా ప్రోత్సాహం ఇచ్చారు బిజినెస్ చేయడానికి, కొంతవరకు ఇచ్చారు. నేను ఈ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అవుతా అని నేను అనుకోలేదు. కాకపోతే ఇలాంటి ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అసలు ఎప్పుడు అనుకోలేదు నేను ఇలాంటి టూర్ ఒకటి ప్లాన్ చేసి ఇది వస్తానని. ఇది ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి, ఇలాంటి టూరు అసలు తీసుకొచ్చి వీళ్ళందరినీ మెయింటైన్ చేసి అందరినీ ఒక్కరిని ఇద్దరిని తీసుకొస్తేనే మనము వెళ్ళడానికి ఇబ్బంది పడతాము. అట్లాంటిది ఒక 40-50 మందితోని ఇంతమందిని గ్యాదర్ చేసి వీళ్ళందరినీ మెయింటెనెన్స్ కానీ ఫుడ్ కానీ ఏదైనా. ఇంకా ముఖ్యంగా ఒకటి ఏంటిదంటే మేడం వాళ్ళ అమ్మ నాన్న గ్రేట్. ఎందుకంటే పాపం వాళ్ళంత చేసి అయినా కానీ అంతమందికి వంట చేసి పెట్టారు పాపం వాళ్ళు. వాళ్ళకి ఇంకా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనం అందరం చూడడానికి వచ్చినాము, మనం చూడడానికి వెళ్ళినాము, కానీ పాపం వాళ్ళు చూడడానికి వచ్చి కూడా మన కోసం వాళ్ళు చూడకుండా మన కోసం వంట చేసి పెట్టిండ్రు వాళ్ళు వడ్డించడం కానీ అది చాలా నచ్చింది నాకు. ఇలా నేను రావడమే కాదు, ఇంకా బిజినెస్ ఇచ్చి నా జూనియర్లను కూడా ఇంకొక ట్రిప్కి ఎలిజిబుల్ చేస్తానని నేను మాటిస్తున్నాను. ఇంకా బిజినెస్ కూడా పెంచుకుందామని అనుకుంటున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చిన కమలా మేడం గారికి, ఎండి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు మానస. నేను విఎస్గా జాయిన్ అయ్యాను. ఎంఎస్ శ్రవంతి మేడం ద్వారా జాయిన్ అయ్యాను. ఇట్లాంటి ఆపర్చునిటీ వస్తుందని ఈ రోజు అనుకోలేదు. ఈ టూర్ ద్వారా మేము చాలా హ్యాపీ, చాలా ఎంజాయ్ చేశాను సార్. కమల మేడం కష్టం చాలా ఉంది సార్ ఈ ప్రోగ్రామ్ వెనకాల. మాకు ఫుడ్ ప్రిపేర్ చేయడం కోసం వాళ్ళు చూడడానికి కూడా వీలు లేకుండా అక్కడే ఉండి వంటలు చేసి Kalyani madam, Kamala madam, director Kamala madam, Ramya madam చాలా కష్టపడ్డారు సార్. వాళ్ళు ప్రిపేర్ చేస్తేనే మేము కడుపు నిండా అన్నం తినగలిగాం సార్. ఆ రోజు టూర్ మాత్రం చాలా ఎంజాయ్ చేశాం sir. Happy Mother's Day all of you. Thank you madam.
ధన్యవాదాలు. నాకు ముగ్గురు కొడుకులు. నా కొడుకులైనా నన్ను తీసుకుపోయి అంత తింటుదరో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఈ నా 3 రోజులు ఎంజాయ్గా తిరిగిన. నాకు నేను ఇప్పుడు 50 ఏళ్ళు ఉంటా కావచ్చు, ఒక 25 ఏళ్ళ అమ్మాయిలాగా వీళ్ళలాగా నేను ఎంజాయ్ చేసి వస్తాను. సార్ నాకు ఇప్పటికీ బిజినెస్ 40-50 మందితో నడుస్తుంది. ఇవాళ డబ్బులు వచ్చినాకనే చేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు పెంచాలనుకుంటున్నాను.
అందరికీ శుభోదయం. అంతా అందరం కలిసి మంచిగా పోయి టూర్ పోయి అంతా ఎంజాయ్ చేసుకొని మంచిగా తిరిగి వస్తున్నాం. మళ్ళీ గిట్టనే అంతా మంచిగా పెద్ద ఎత్తున అందరూ కలిసి అందరూ పనిచేసి అంతా మొత్తం అందరూ కలిసి అందరూ పనిచేసి మళ్ళీ గిట్టనే టూర్ పంపించాలని సార్ గారికి తెలియజేయండి చెప్తాం.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్, ముందుగా అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈ రోజు మనము సక్సెస్ఫుల్లీ ట్రిప్ అనేది మనం అరకు టు వైజాగ్ ట్రిప్ అనేది కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఈ ట్రిప్ అనేది మనకు అరేంజ్ చేసిన మన చైర్మన్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేనైతే అసలు నాకంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి నన్ను ఇటు పిక్నిక్ కూడా నన్ను పంపలేదు మా ఇంట్లో. ఈ రోజు ఒక మదర్ అయినా నేను పెళ్లి చేసుకొని మా అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఇంట్లో ఉండి హౌస్ వైఫ్గా పార్ట్ టైం ఒక 4-3 అవర్స్ వర్క్ చేస్తూ ఇలాంటి ఆపర్చునిటీలో మన కంపెనీలో ఇంతమంది ఉన్న తర్వాత కూడా నాకు ఇలాంటి అవకాశం వచ్చింది, నాకు ఒక గుర్తింపు వచ్చింది, నేను కూడా టూర్కి ఎలిజిబుల్ అయ్యానంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతమందిలో ఇంత అవకాశం, ఇంత మంచిగా నాకు గుర్తింపు వచ్చినందుకు నేను ఇంకా ముందు మంచి బిజినెస్ ఇస్తానని చైర్మన్ సార్ గారికి హామీ ఇవ్వడం జరుగుతుంది. Thanks sir, అసలు ఇంత మంచి టూర్ని మాకు అరేంజ్ చేసినందుకు thanks to all Shivasai family.
Family members, so మన శివసాయి కంపెనీ తరపు నుంచి అలాగే ఒక ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసినందుకు ముందుగా మన చైర్మన్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. సో దీంట్లో ఏంటంటే లేడీస్ జెంట్స్ అనేది ఏది లేకుండా ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకున్నాము. దాన్ని విజయవంతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నందుకు హ్యాపీగా ఉంది. ఇంకొకటి వచ్చేసి ఈరోజు మదర్స్ డే. సో అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి, తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్కి, శివసాయి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ స్పెషల్గా మదర్స్ డే శుభాకాంక్షలు. సో మనం ఈ వచ్చిన టూర్ పర్పస్తోని పెట్టే స్టేటస్లకి ఇన్స్టాలో పెట్టడానికి చాలా రిజల్ట్ వచ్చింది. చాలా మంది కూడా కాల్స్ చేస్తున్నారు, మేడం మీరు ఇట్లా వెళ్ళిండ్రా, హ్యాపీగా ఉంది, ఇంతమంది టీం ఉందా అని చెప్పేసి కొన్ని మెసేజెస్ వచ్చినాయి. హ్యాపీగా ఉంది. సో దీన్ని యూజ్ చేసుకొని మనం బిజినెస్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. తెలియని వాళ్ళకి చెప్పడం వరకే మన రెస్పాన్సిబిలిటీ. ఏంటంటే ఎవరిని మేము ఫోర్స్ చేయట్లేదు. బిజినెస్ చేసుకుంటే వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ సోర్స్ అనేది మాత్రమే మనం చూపిస్తున్నాం కాబట్టి దీన్ని యూజ్ చేసుకుందాము కొంచెము. ఓకేనా friends? Thank you, thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.